నేను ఒక అర కేజీ పొటల్స్ తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడుక్కుని మజ్జిగ కట్ చేసుకుని ఇందులో ఉన్నటువంటి పిక్కలన్నీ కూడా మనం పూర్తిగా తీసేసుకుని వీటిని పొడుగ్గా చీలికలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పై పైన ప్యాన్ పెట్టుకుని కూరకు సరిపడా ఆయిల్ వేసుకుని దీంట్లో ఆనియన్, అదేవిధంగా పచ్చిమిర్చి వేసుకుని బాగా వేగిన తర్వాత పొటల్స్ని మనం ఇందులో వేసేసుకోవాలి. కారానికి కావాల్సినటువంటి మిశ్రమాన్ని తయారు చేసుకుందాం. నేను చిన్న దాల్చిన చెక్కని, అదేవిధంగా ఒక 4 లవంగాలు, ఒక 3 యాలకులు, అలాగే ఒక హాఫ్ స్పూన్ మాత్రమే మిరియాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు తీసుకుని ముందుగా దీన్ని మనం పౌడర్ చేసుకు కొంచెం సాల్టు, అదేవిధంగా మనం పక్కన పెట్టుకున్నటువంటి వెల్లుల్లిపాయలు, అదేవిధంగా ఒక 4 పండుమిరపకాయలను తీసుకున్నాను. వాటర్ పోసుకుని మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు దీంట్లోకి కూరకు సరిపడా సాల్ట్ వేసుకుని మనం బాగా కలుపుకుని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఆల్రెడీ బాయిల్ అయిపోయిన దాంట్లో మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకున్నటువంటి పేస్ట్ని వేసుకుని అదేవిధంగా కొంచెం వాటర్ని కూడా పోసుకుని మొత్తం కలిసేటట్టుగా కలుపుకుని మనం మూత పెట్టేసుకుందాం. కర్రీ రెడీ అయిపోయింది. వేడివేడిగా తీసుకుని మనం సర్వ్ చేసుకుందాం. Thank you.